హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు NNTV Telugu YouTube channel. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. రోజుకు 4 క్వశ్చన్, ప్రీవియస్ క్వశ్చన్లు కమ్యూనిటీలో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా షార్ట్స్ రూపంలో జీకే క్వశ్చన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. మన ఛానల్ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. కమ్యూనిటీకి వెళ్ళి చూడండి. ఈరోజు అయితే DSC exams అయితే నడుస్తూ ఉన్నాయి, ప్రశాంతంగా నడుస్తూ ఉన్నాయి. అందరూ అనుకున్నట్లుగా గ్రూప్ 1 పోస్ట్పోన్ అవుతుందని చెప్పేసి అనుకున్నట్లుగా జరగలేదు. పోస్ట్పోన్ కాకుండా ఎగ్జామ్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. నిరుద్యోగులు అభ్యర్థులు, DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ధర్నాలు, రాస్తారోకలు ఏం చేసినా గవర్నమెంట్ అయితే పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఎగ్జామ్ అయితే నిర్వహిస్తూ ఉన్నది. DSC అభ్యర్థులు దీక్షలు, ధర్నాలు, ర్యాలీలు, వినతి పత్రాలు ఏం చేసినా కానీ అభ్యర్థులను అయితే గవర్నమెంట్ పట్టించుకోలేదని చెప్పాలి. పట్టించుకోకుండా తన ఒంటెద్దు పోకడతోని ఎగ్జామ్ అయితే నిర్వహిస్తూ ఉన్నది. దీన్ని సవాల్ చేస్తూ అభ్యర్థులు అయితే కోర్టుకైతే వెళ్ళడం జరిగింది. ఒక 10 మంది అభ్యర్థుల దాకా ఇక్కడ ఎగ్జామ్ నడుస్తూ ఉంది, అక్కడ కోర్టులో కేసు నడుస్తూ ఉన్నది. మొత్తంగా 11,000 పైచిలుక ఉద్యోగాలకైతే ఎగ్జామ్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అయితే 14 జిల్లాల్లో 56 పరీక్షా కేంద్రాలు అయితే కేటాయించడం జరిగింది. ప్రతి పరీక్షా కేంద్రంలో 144 సెక్షన్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం ఒక రోజులో 2 షిఫ్ట్లు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. 9 to 11:30, afternoon 2 to 4:30 ఒక 2 సెక్షన్ల ద్వారా నిర్వహిస్తున్నారు. సెక్షన్కి 13,000 మందిని ఎగ్జామ్ అయితే నిర్వహిస్తున్నారు. ఒక రోజుకి ఒక 26,000 మంది అయితే ఎగ్జామ్ అయితే రాస్తూ ఉన్నారు. టెట్కు డిఎస్సికి మధ్య గ్యాప్ కొంచెం తక్కువ రోజులు ఉంది. టెట్కు డిఎస్సికి ఒక 3 మంత్స్ గ్యాప్ ఉంటే బాగుంటుంది. మాకు ప్రిపరేషన్ కూడా టైం ఉంటుంది. సిలబస్ కూడా పెరిగింది, సిలబస్ పెరిగింది కాబట్టి టెట్కి డిఎస్సికి ఒక 3 మంత్స్ గ్యాప్ ఉంటే బాగుంటుంది. పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి అభ్యర్థులు అయితే చాలా ఆందోళన చేసినారు. ఇలాంటి ఆందోళన పక్కబెట్టి గవర్నమెంట్ అయితే ఎగ్జామ్ అయితే నిర్వహిస్తూ ఉన్నది. దీన్ని సవాల్ చేస్తూ ఒక 10 మంది విద్యార్థులు అయితే హైకోర్టుకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. హైకోర్టులో <clears throat> court విచారణ జరగనుంది. తదుపరి ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతం అయితే ఎగ్జామ్ అయితే నడుస్తూనే ఉన్నది ప్రశాంతంగా. ప్రశాంత వాతావరణంలో అయితే ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ అయితే నడుస్తూ ఉన్నది.